నువ్వే పోయి ఇచ్చేసి రాపో.
చెప్పండి. అదే స్వామి.
2005 చట్ట ప్రకారం కింద 50% కూలీలు చేయాలా, యంత్రాలు వాడకూడదు, అది గ్రామ తీర్మానం సర్పంచ్ అధ్యక్షతన జరగాల. దానికి వ్యతిరేకంగా వీరపల్లి, సున్నుపల్లి గ్రామాల్లో రామాయంపేట కాన్స్టిట్యూషన్ మొత్తము అట్లా జరగడం వల్ల సర్పంచ్లకు సంబంధం లేకుండా కాంట్రాక్ట్ ద్వారా మిషన్లు ఉపయోగించి ఈ పనులు చేయడం జరిగింది. దానికోసం సర్పంచ్ సంఘం అందరూ కలిసి హైకోర్టు ఆశ్రయించగా హైకోర్టు మాకు ఈరోజు స్టే ఇచ్చిందన్నమాట. ఈ స్టే విషయమే కలెక్టర్ గారితో మాట్లాడాము. కలెక్టర్ గారు మీ విషయము దోమ పీడీకి అప్పచెప్పాము, తప్పనిసరిగా మీకు ఇది న్యాయం చేస్తామని కలెక్టర్ గారు మాకు చెప్పారు.